8 రకాలుగా దీర్ఘరోగాల్ని మందులు లేకుండా తగ్గించుకుని ఆరోగ్యకరమైన జీవితాన్ని పొందటం కొరకు లాంగ్ క్యాంప్స్, తక్కువ డబ్బులు ఎక్కువ రోజులు ఉండే ఫెసిలిటీస్ని 45 రోజుల్ని 90 రోజుల పాటు ఉండే అవకాశాన్ని మన ఆరోగ్యాలయంలో ప్రారంభించాం. అలాంటి లాంగ్ స్పెషల్ క్యాంప్స్ గురించి వీడియోస్లో కింద స్క్రోలింగ్లో కనపడుతుంది. అవి చూసుకుని ఆశ్రమానికి సంప్రదించి వివరాలు తెలుసుకుని naturopathy విధానం ద్వారా జరిగే ఆరోగ్య లాభాలందరూ మీరు పొందగలరు. ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం బాడీ ఫిట్గా ఉండాలంటే మనం 8-10 గంటలు నొప్పులు నీరసం లేకుండా, మెడ నొప్పులు నడుము నొప్పులు రాకుండా ఉద్యోగ వ్యాపారాలు సమర్థవంతంగా చేసుకోవాలంటే, ఏజ్ పెరుగుతున్నా ఇలాంటి పనులకు ఆటంకం లేకుండా మన శరీరం సహకరించాలి అంటే ఆహార నియమాలతో పాటు శారీరక వ్యాయామం అనేది ఆరోగ్యానికి అతి ముఖ్యమైన అవసరం. శారీరక వ్యాయామ సంబంధమైన వాటిలో వార్మింగప్ ఎక్సర్సైజులు, సూర్య నమస్కారాలు, ప్రాణాయామం, ఆసనాలు ఇలాంటివన్నీ ముఖ్యంగా 4 రకాలుగా మనం ఎక్కువగా చెప్తూ ఉంటాం. ఇలాంటి నాలుగుటిని ప్రతిరోజు చేయాలంటే సమయాభావం అనేది అందరికీ ఉంటుంది. ఒక 2 గంటల సమయం పెట్టుకుంటే నాలుగుటిని అభ్యాసం చేయొచ్చండి, ప్రతిరోజు చేయొచ్చు. కానీ ఎవరమైనా సరే ఒక గంట అంటే మాత్రం కేటాయించడానికి ఇబ్బంది లేకుండా కాస్త ముందడుగు వేయటానికి అవకాశం ఉంటుంది. కొద్దిమంది మాత్రమే గంటన్నర 2 గంటల సేపు కష్టపడతారు. ఎవరికైనా గంట సేపట్లోనే వీటన్నిటినీ కవర్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ దేనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఏవి చేయాలి, ఏవి మానేయాలి గంటలో అనే కన్ఫ్యూజన్ చాలామందిలో ఉంటూ ఉంటుంది కదా. ఇలాంటి వాటికి ఏం చేస్తే బాగుంటుంది, 1 అవర్లోనే ఈ నాలుగుటిని ఎలా న్యాయం చేయొచ్చు, ఏటిని వదలొద్దు, ఈ 4 రకాలుగా మనకు కావాలి. ప్రాణాయామ విలువ ఆసనాలు, సూర్య నమస్కారాలు, ఎక్సర్సైజ్ చేసినా రాదు, దాని బెనిఫిట్ వేరు. అసలు అన్నిటికంటే ముఖ్యం ప్రాణాయామం. ప్రాణవాయు సంచారం బాగా జరిగితే మన మేధస్సు బాగా పనిచేస్తుంది, నిద్ర తగ్గుతుంది, ఎనర్జీ లెవెల్స్, ఆయుష్ అన్నీ బాగుంటాయి. అందుకని దాన్ని మానకూడదు. నెక్స్ట్ వ్యాయామాలు. వ్యాయామాలు చేయకపోతే నిద్ర లేచిన వెంటనే బాడీ అంతా టైట్గా ఉంటుంది, పట్టేసి ఉంటాయి కండాలు, రక్తనాళాలు కండాలు అన్నీ రిలాక్స్ అయి ఉంటాయి. వీటన్నిటినీ మళ్ళీ ఒక్కసారి ఆసనాలు చేయాలంటే వెంటనే ఆసనాల్లోకి వెళ్లకుండా శరీరంలో అన్ని భాగాల్ని కదపాలి, వార్మింగ్ అప్ ఎక్సర్సైజ్ చేయాలి. దీని బెనిఫిట్ ఆసనాల్లో రాదు, దీని బెనిఫిట్ ప్రాణాయామంలో రాదు, దీని బెనిఫిట్ సూర్య నమస్కారాల్లో కూడా రాదు. అందుకని అన్ని పాదాల వ్యాయామాలు, చేతుల వ్యాయామాలు, మెడ వ్యాయామాలు, నడుం వ్యాయామాలు, తొంటి జాయింట్ వ్యాయామాలు అన్నిటినీ సూక్ష్మ వ్యాయామాలు అంటారు. ప్రతి కండరాన్ని, ప్రతి జాయింట్ని, ప్రతి నరాన్ని, ప్రతి భాగాన్ని స్టిమ్యులేట్ చేయటానికి అలాంటివి అవసరం ఉంటాయి.
నెక్స్ట్ సూర్య నమస్కారాలు అంటారా, ఆల్ ఇన్ వన్, కింద నుంచి పైదా వరకు మంచి ఫిట్నెస్కి, మంచి క్యాలరీ బర్నింగ్కి, మీ బాడీ స్టామినాని పెంచడానికి సూర్య నమస్కారాలు. దీని బెనిఫిట్ మరొక దాంట్లో ఎందులోనూ ఉండదు మళ్ళా. నాలుగవది ఆసనాలు. నడు నొప్పి రాకూడదన్నా, మెడ నొప్పి రాకూడదన్నా, డిస్క్ ప్రాబ్లం రాకూడదన్నా, సయాటిక్ పెయిన్ రాకూడదన్నా, వచ్చినా ఇలాంటివన్నీ తగ్గించుకోవాలన్నా ఆసనాలే చాలా ముఖ్యం. ఏ పార్ట్లో ప్యాంక్రియాస్ని స్టిమ్యులేట్ చేయాలా, లివర్ని స్టిమ్యులేట్ చేయాలా, పొట్టే తగ్గాలా, సీటే తగ్గాలా, జబ్బలే తగ్గాలా, పెర్రే తగ్గాలా, లేకపోతే పెక్కే తగ్గాలా, ఇట్లా ఏ భాగంలో తగ్గాలంటే ఆ భాగానికి ఆసనాలు ఉంటాయి. మరి ఇవి దీంట్లో వచ్చే బెనిఫిట్ మిగతా వాటిలో రాదు మళ్ళీ. అందుకని దేనికి దానికి 4 గొప్పవే, ఈ 4 అవసరమే. మరి 4ని గంటలు ఎట్లా చేస్తామనే సందేహం ఉంటుంది కదా. దీనికి నేను అప్లై చేసే టెక్నిక్ని ఇక్కడ నా ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ని మీకు నేను ఇక్కడ షేర్ చేసుకుంటా. ఇది మీకు బాగా ఉపయోగపడుతుందని ఇప్పుడు నా అనుభవంలో పొందిన దాన్ని మీకు అన్నీ అందిస్తుంటా కదా. ఈరోజు ఈ విషయం మీద మీకు ఉపయోగపడుతుందేమోనని నా ఎక్స్పీరియన్స్ని మీకు షేర్ చేస్తాను. ఇక్కడ నేను ప్రతిరోజు ఒక గంట సేపు మెడిటేషన్ కేటాయిస్తుంటాను. ఒక గంట సేపు బాడీ ఫిట్గా ఉండటం కోసం 1 అవర్ శారీరక వ్యాయామం కోసం కేటాయిస్తుంటాను. మామూలుగా ఎక్కువ నడుస్తాను, మెట్లు లిఫ్ట్ అస్సలు వాడకుండా 5 అంతస్తులు రోజుకి ఎక్కుతా, 3-4 సార్లు 5-6 సార్లు 5 అంతస్తులు దిగుతూ ఉంటాను. అవన్నీ బాగానే ఉంటాయి. కానీ బాడీ ఫిట్గా ఉండటం కోసం 1 అవర్. ఈ 1 అవర్ రోజు చేసేటప్పుడు నేను ఒకరోజు సెలక్షన్ ఎట్లా పెట్టుకున్నానో తెలుసా? సూక్ష్మ వ్యాయామాలు ఒక 45 మినిట్స్ బాడీలో అన్ని భాగాలకు సంబంధమైన వ్యాయామాలు, పాదాల దగ్గర నుంచి, పిక్కల దగ్గర నుంచి, మోకాల జాయింట్ దగ్గర నుంచి, తొంటి జాయింట్ దగ్గర నుంచి, తొడల దగ్గర నుంచి, అట్లాగే నడుముకి, ప్రక్కటెముకలకి, అట్లాగే వీపు కండరాలకి, బ్యాక్ మజిల్స్కి, షోల్డర్స్కి, నెక్కి, వీటన్నిటికి సంబంధమైన వ్యాయామాలు చేస్తాను. రోజు మానకుండా ఒక 50 గుంజీళ్ళు తీస్తాను, ఒక 50 దండీలు తీస్తాను. అట్లాగే కొన్ని పుషప్స్, కొన్ని పులప్స్, ఇవన్నీ నేను 45 మినిట్స్లో చేస్తాను. ఒక 5-6 నిమిషాల నుంచి 10 నిమిషాల్లోపు జాగింగ్ కూడా చేస్తాను. ఇవన్నీ 1 అవర్లో 45 మినిట్స్ ఇట్లాంటివి చేశాక 15 నిమిషాలు ప్రాణాయామం తప్పనిసరిగా చేస్తాను. ఈ ప్రాణాయామాలు ఒక 5 రకాలు అనుకోండి. కంపల్సరీ కపాలభాతి, కపాలభాతి ఒక రకము, సూర్యనాడి ప్రాణాయామం, చంద్రనాడి ప్రాణాయామం ఒక రకము, అనులోమ విలోమ ప్రాణాయామం ఒక రకం. దీనితో పాటు భ్రామరీ ప్రాణాయామం, ఓంకారం, ఇట్లాంటివి 5 ఉంటాయి. 5 సమయం చాలదనుకోండి. ఇప్పుడు ఈరోజు ఒక 2-3 వెరైటీలు చేశాననుకోండి, ఇంకో 2-3 వెరైటీలు ఇంకొకసారి చేస్తానన్నమాట, ఇంకొక రోజు అలా డివైడ్ చేస్తానన్నమాట. అంటే ఈ సూక్ష్మ వ్యాయామాలు, జాగింగు, గుంజీళ్ళు ఇట్లాంటివన్నీ ఒక 45 నిమిషాలు చేసి ప్రాణాయామం 1 అవర్లో ఈరోజు చేస్తే నెక్స్ట్ డే నేను ఈ సైకిల్ని రిపీట్ చేయను, ఎల్లుండి మళ్ళా ఇది. మరి ఈరోజు చేస్తే నెక్స్ట్ డే ఏం చేస్తాను? సూర్య నమస్కారాలు ఒక 20 రౌండ్లో 25 రౌండ్లో తీసుకోవటం చాలా సింపుల్గా అయిపోతాయి. సూర్య నమస్కారాలు చేస్తే వార్మప్స్ బాడీకి చేసినట్టే దగ్గర దగ్గర అన్ని రకాలుగా వచ్చేస్తాయి మార్పులు. అందుకని అలాంటి సూర్య నమస్కారాలు ప్రాక్టీస్ చేసి ఆ తర్వాత ఇక 45-50 నిమిషాల సేపు అన్ని ఆసనాలు ప్రాక్టీస్. అంటే మెడ నొప్పి రాకూడదు, నడుము నొప్పి రాకూడదు, బొజ్జ పెరగకూడదు, అంటే వీపు నొప్పి, లోవర్ బ్యాక్ పెయిన్ అస్సలు రాకూడదు. అన్ని అవయవాలు కొంచెం గట్టిగా మంచి ఫిట్గా ఉండాలి అంటే ఆసనాలు ఫ్లెక్సిబిలిటీ పెంచడం కోసం, మజిల్ టైట్నెస్ని తగ్గించడం కోసం, మజిల్ రిలాక్సేషన్ బాగా జరగటం కోసం, మైండ్ ఫోకస్ పెరగటం కోసం ఆసనాలు. ఇలా 50 నిమిషాల సేపు, 10 నిమిషాలు సూర్య నమస్కారాలు, 50 నిమిషాలు ఆసనాలు. రేపు ఇది చేశాను అనుకోండి సూర్య నమస్కారాలు ఆసనాలు, ఎల్లుండి మళ్ళా వార్మింగ్ అప్ ఎక్సర్సైజులన్నీ, గుంజీలు, దండీలు, పుషప్స్, పులప్స్, ప్రాణాయామం. మళ్ళీ నెక్స్ట్ డే ఇట్లా. అంటే రోజు 1 అవర్ ఈరోజు ఇచ్చేస్తే రేపు 1 అవర్ ఇంకొకటి ఆల్టర్నేటివ్. మనం అన్నీ కవర్ చేస్తున్నాం, దేన్ని వదలలా. కావాలని ఆల్టర్నేటివ్ డేలో ఈ టెక్నిక్ మీకు బాగా ఉపయోగపడుతుంది. మీకు ఎప్పుడన్నా ఆదివారం ఖాళీ ఎక్కువ ఉంటుంది, ఈ సైకిల్ని పక్కన పెట్టేసి ఆదివారం ఏ షటిల్ ఆడుకోండి, క్రికెట్ ఆడుకోవడానికి వెళ్ళండి, ఒక గంట 2 గంటలు ఆటలు ఆపేసేసి స్విమ్మింగ్కి వెళ్ళండి, ఇంటెన్స్ వర్కౌట్స్కి వెళ్ళండి, లేదా జిమ్ చేయండి. ఆదివారం ఆదివారం లేకపోతే శనివారం ఆదివారాలు కానీ మీకు కావలసిన వాటిని ఆటల రూపంలో ఉపయోగించుకోండి, బోరు కొట్టకుండా ఉంటుంది. అంటే అట్లా బ్రేక్ ఇస్తే ఈ 5 రోజులు మీరు బాగా చేయగలుగుతారు. అట్లా బ్రేక్ ఇవ్వకపోతే కొంతమంది బోరు కొట్టేసి మానేస్తారు ఏకంగా. అందుకని శనాదివారాల్లో ఆటలకు ప్రాముఖ్యత ఇవ్వండి అని నేను చెప్తుంటాను. సాధ్యమైనంత వరకు అలాంటివన్నీ మీకు బాగా హెల్ప్ చేస్తాయి. లేదా నేచర్లోకి వెళ్ళి ఎక్కడన్నా కొండలు గుట్టలు దెబ్బలు ఉంటే అట్లాంటి వాటిని ఎక్కటానికి ట్రై చేయండి. పొలాలు అందుబాటులో ఉంటాయి, ఆ పొలాలు గట్లమ్మట బురదల్లో కానీ ఇసుకల్లో మట్టిలో పొలాల్లో తిరగండి. ఇట్లాంటి వాటి మీద ప్రయత్నం చేయండి, బోరు కొట్టదనమాట. అప్పుడు మంచి వ్యాయామం అవుతుంది. అలా శారీరక వ్యాయామాన్ని మనం ప్రతిరోజు ఒక గంట సేపు చేయాలని ఒక నియమం పెట్టుకుంటే, ఇలా సెట్ చేసుకుంటే టైం టేబుల్ బాగుంటుందని ఇప్పుడు నేను ఇట్లా ప్రాక్టీస్ చేస్తుంటా కాబట్టి మీకు కూడా అందిస్తే అన్నిటినీ మనం మిస్ అవ్వకుండా గంటలోనే బాడీకి అన్ని ఫలితాలు వచ్చే విధంగా అందించవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.